రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తాడేపెలుగుడు ఎమ్మెల్యేగా కొట్టు సత్యనారాయణను గెలిపిస్తానని మాజీ ఎమ్మెల్యే ఈల్ నాని ప్రకటించారు ఇటీవల సీఎం జగన్ సమక్షంలో ఈల్నాని వైఎస్సార్ చేరిన సంగతి తెలిసిందే శుక్రవారం ఈల్నాని ఇంటికి డిప్యూటీ సీఎం కొట్టు వెళ్లి కలిశారు ఈ సందర్భంగా ఈల్నాని మాట్లాడుతూ వైఎస్ జగన్ ప్రజాపాలన నచ్చి వైఎస్ఆర్సీపీలో చేరానన్నారు పార్టీ ఆదేశాల మేరకు కొట్టుతో ప్రచారంలో తాను పాల్గొంటానని ప్రకటించారు డిప్యూటీ సీఎం ఎమ్మెల్యే అభ్యర్థి కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ ప్రశాంతమైన వాతావరణం తాడేపెలడంలో తీసుకొచ్చేందుకు నాని తాను కలిసికట్టుగా సమన్వయంతో పనిచేస్తామని ప్రకటించారు పశ్చిమ గోదావరి జిల్లాకు ముఖద్వారంగా ఉన్న తాడేపెలుడంలో అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తామన్నారు మంత్రి కొట్టుతో పాటు నాని ఇంటికి వెళ్లిన వారిలో ఏపీ స్టేట్ యాక్వా డెవలప్మెంట్ అథారిటీ వైస్ చైర్మన్ వడ్డీ రఘురాం నాయుడు వైఎస్ఆర్ సీపీ సీనియర్ నాయకులు గుండుమోగుల రావు కొలుకులూరి ధర్మరాజు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ కర్రీభాస్కర్ రావు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కైగాల శ్రీనివాస్ ఏఎంసీ చైర్మన్ ముప్పిడి సంపత్ కుమార్ విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రత్యేక ఆహ్వానితులు చెన్న జనార్దన్ రావు ఇరవై మూడు వార్డు ఇన్ఛార్జ్ పట్నాల గణపతి కన్వీనర్ శ్రీనివాస్ పసల చంటి తదితరులు ఉన్నారు ఈ సందర్భంగా పుప్పాల శివాజీ మల్లుల విజయ్ కుమార్ పిల్ల నరసింహరావులను ఈలినాని మంత్రి కొట్టుకు పరిచయం చేశారు ఇటీవల కాలంలో మరి మన మాజీ శాసనసభ్యులు అడ్డపులగూడానికి చిరపరిచితులు ఈలాంజనే గారి కుమారులు మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అని పిలిచి మీరిద్దరూ కూడా సమన్వయంతో పనిచేసి తాడేపల్లిగూడెం ప్రతిష్టాకరమైన స్థానం నీకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఇచ్చి మనం అక్కడ కాపులందరికీ కూడా న్యాయం జరగాలని చేసాం ఖచ్చితంగా మనం అక్కడ గెలవలసిన అవసరం ఉంది నాని నువ్వు కలిసి ఒక వ్యూహం తయారు చేసుకోండి ఎలాగ ఎలాగ సమన్వయం చేయాలో మీరు ఆలోచన చేయండి అన్నారు అలాగే నాని గారు కూడా ఈ ప్రభుత్వం యొక్క పథకాలు కానీ నిజంగా రాజకీయాల్లోకి నేను ముప్పై సంవత్సరాలు అయిన రాజకీయాల్లోకి వచ్చి అంతకుముందు నుంచి కూడా ఇలా ఆంజనేయుల గారు కుటుంబ నేపథ్యంలో అంతకుముందు నుంచి కూడా రాజకీయాల్లో పరిచయమే నాని కూడా ఇంతవరకు ఏ ఒక్క ముఖ్యమంత్రి గారి హయాంలో కూడా మరి ఇటువంటి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు జరిగిన సందర్భాల్లో అరుదు చాలా తక్కువ ఎక్కడ జరగలేదు ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడ జరగలేదు అటువంటి సంక్షేమ పరిపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన ఊ అంటే పార్టీలో చేరడానికి వందల మంది రెడీగా ఉన్నారు మరి అటువంటి పరిస్థితి మరి నాని నాని గారిని కూడా మరి పార్టీలో చేర్చుకుని ఆయన అక్కడ వయసి ఆహ్వానించారు చాలా సంతోషం ఇవాళ తాడేపల్లిగూడెంలో ఖచ్చితంగా మా ఇద్దరు సమన్వయంతో ప్రతి అంశంలో కూడా ఎన్నికల నిర్వహణ ఎలా నిర్వహించాలి ఏ నాయకుల్ని సహకారం మనం తీసుకోవాలి ఏ ఏ వార్డులు ఎలాగా మనం మరి ముందుకు నడిపించాలి అన్న దాని మీద పూర్తిగా ఇద్దరం కూడా సంబంధమైన పనిచేస్తాం తాడేపల్ల పట్టణం కానీ రూరల్ మండలం కానీ పెండ్ మండలం కానీ ఏదైనా ఒక మంచి ఒక కలయికతోటి రాజకీయాలని ఒక మంచి మలుపు తిప్పి తాడేపల్ల గూడలు రౌడీజానికి తావు లేకుండా ఈ గొండా యూజానికి అవకాశం లేకుండా సెటిల్మెంట్కి అవకాశం లేకుండా చేయాలన్నదే మా ఆలోచన అటువంటి ఒక ప్రశాంతమైన వాతావరణం తాడేపల్లి పట్టడానికి నియోజకవర్గానికి ఇస్తే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు ఎందుకంటే ఒక సంక్షేమ రాజ్యం జరుగుతుంది సంక్షేమ పథకాల ద్వారా ప్రజలందరూ సుఖంగా ఉన్నారు వాళ్ళ ప్రశాంతమైన వాతావరణం కోరుకుంటారు కాబట్టి ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని ఇక్కడ మేము అన్ని రకాలుగా కూడా సహకరించుకుంటూ ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్తున్నాం ఎవరు ఏ రకమైన దౌర్జన్యం చేయాలన్నా కూడా దానికి ఎట్టి పరిస్థితులను ఎప్పుడు ముందు నుంచి మనం అనుమతించట్లేదు ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితులు వెళ్తాం కాబట్టి తాడేపల్లి కూడా మంచి వాతావరణం ఏర్పడడానికి ఈ కలయిక మంచి అవకాశం ఇస్తుంది ఇద్దరం కూడా కలిసికట్టుగా సమన్వయంతో పనిచేసి ఈ తాడేపల్లిగూడో అభివృద్ధి ఇంకా చేయవలసిన అభివృద్ధి చాలా ఉంది ఆ అభివృద్ధి అంతా కూడా మరి ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎందుకంటే తాడేపల్లి కూడా మరి నడిబొడ్డున ఉండటమే కాదు ఏదైతే ఎస్ట్ వే పాత జిల్లాకి నడిబొడ్డులో ఉంది ఇవాళ కొత్త జిల్లా ఈడిపోయిన తర్వాత కూడా ఇది ముఖద్వారం కింద ఉంది ఇవాళ ఏదైతే మన ఇండియాకి బొంబాయి అని గేట్వే ఆఫ్ ఇండియా అంటామో ఇవాళ తాడేపల్లి కూడా అన్నది గేట్వే ఆఫ్ వెస్ట్ కూడా ఇక్కడ నుంచి ఈ ముఖద్వారం నుంచే ఈ జిల్లాలో ఈ నియోజకవర్గానికి వెళ్ళాలని వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి అంత ప్రాముఖ్యత ఈ తాడేపల్లి ఉంది కాబట్టి దానికి తగిన అభివృద్ధి ఇక్కడ చేసి ఆ ప్రజలకి అన్ని రకాలుగా కూడా సంతో సంతృప్తి కలిగేలాగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మన రిక్వెస్ట్ చేసుకునేది మనం చేసేది ఏంటంటే ఇవాళ నాతో పాటు పార్లమెంటు నరసాపురం పార్లమెంట్కి గూడూరు ఉమాబాల్ గారు శ్రీమతి గూడూరు ఉమాబాల్ గారు పోటీ చేస్తున్నారు ఒక సాధారణ మహిళ చదువుకున్న మహిళ మంచి కుటుంబం నుంచి వచ్చిన పంపని చంద్రశేఖరరావు గారి ఒక ప్రముఖ లాయర్ గారి ఆ కోకమార్తె మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎలా ఉంటుందో దానికి నిదర్శనమే ఇవాళ గూడూరు రమబాల గారి ఎంపిక ఎంతో ఓట్లు ఖర్చు పెట్టే అభ్యర్థులు నిలబడిన నరసాపురం పార్లమెంటు రాష్ట్రంలోనే అత్యంత కాస్లీ నియోజకవర్గంగా చెప్పుకునే పరిస్థితి అటువంటిది ఒక అతి సామాన్య రా సామాన్యురానికి టికెట్ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం ఏంటో తెలుస్తుంది అలాగే ఇక్కడ తాడేపరుగూడలో నాకు టికెట్ ఇచ్చారు ఈ రెండింటికి కూడా ఫ్యాన్ గుర్తు మీద అందరూ రెండు ఓట్లు ఒకటి అసెంబ్లీకి వేసే ఓటు మీద ఫ్యాన్ గుర్తు అలాగే పార్లమెంట్కి వేసే దాని మీద కూడా ఫ్యాన్ గుర్తు కేసి ఇద్దరిని పెద్ద మెజార్టీ గెలిపించాలని తాడేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజాపాలన నచ్చి నేను ఒక రెండు నెలల నుంచి వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవ్వాలని ఆలోచన చేయడం ఆ తర్వాత పార్టీ ఆదేశం కూడా రమ్మన్నప్పుడు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కండవా వేసి నన్ను పార్టీలోకి ఆహ్వానించి పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది ఆ రోజు నుంచి నేను పార్టీలో ఉన్నాను అయితే ఈ రోజున పార్టీ టికెట్లు అనేటువంటిది పార్టీ ఇష్టం అది అది మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచన చేసి మరి కుట్టు సత్యనారాయణ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది ఇది కొట్టు సత్యనాయ గారికి టికెట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి రెండుసార్లు నాతో మాట్లాడడం ఈరోజు ఉదయం కూడా రమ్మని ఫోన్ చేస్తే నేను కూడా వెళ్ళి సీఎం గారిని అలాగే మిథున్ రెడ్డి గారిని కలవడం ఏ విధంగా చేయాలి ఏంటి అన్నీ కూడా సీఎం గారు చెప్పడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ఎన్నికల ఎన్నికల నిర్వహణ కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది పార్టీ ఆదేశాల మేరకు కొట్టు సత్యనారాయణ తోటిని ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఏ విధంగా అయితే షెడ్యూలు నిర్ణయిస్తారో ఆ షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు నేను కుట్సాంగతో పాటు ఇంకొన్నటువంటి పార్టీ పెద్దలతో పాటు ప్రచారంలో నేను పాల్గొనడం జరుగుతుంది తప్పనిసరిగా అలాగే మన ప్రధానంగా ఏంటంటే ఎంపీ క్యాండిడేట్ ఎంపీ క్యాండిడేట్ కూడా ప్రోగ్రాము మరి ఎన్ని రోజులు ఇక్కడికి రావడం జరుగుద్దో సత్యనారాయణ గారు వారితో మాట్లాడి కొన్ని డేట్లు తీసుకుంటారు ఆ డేట్లలో మనం ఎక్కడెక్కడ ఆవిడ ప్రోగ్రాం పెట్టాలనేటువంటిది నేను కూడా కొంచెం నాకున్న ఆలోచన ప్రకారం అక్కడ పెట్టి కొద్దిగా సక్సెస్ఫుల్గా మనం పెద్ద ఎత్తున ప్రజల్లోకి మళ్ళీ వెళ్ళేటువంటి కార్యక్రమం ఇవాళ ఎన్నికలు ఆషామాష ఆషామాషి ఎన్నికలేం కాదు ఇది ఎవరో అనుకున్నట్టుగా కాదు ఇది ఇవాళ చాలా లోతుగా పేద ప్రజానికం ఎప్పుడూ లేనంత విధంగా ఈ రోజున గుండెల మీద చేసుకుని మనోధైర్యంతో వాళ్ళ మరి పేద కుటుంబాల్లో మరి ఎంతో హాయిగా సుఖమైనటువంటి జీవితాన్ని వాళ్ళందరూ కూడా గడుపుతున్నారు ఒకసారి మనం అందరూ ఆలోచించవలసింది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు ప్రపంచమంతా ఎంతో బాధపడిపోయి కొన్ని వేల లక్షల మంది మరణించినటువంటి కరోనా కరోనా స్టార్టింగ్ నుంచి కరోనా వెళ్ళిపోయిన తర్వాత రోజు కూడా కరోనా వచ్చి తగ్గి అలాగే ఆ వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళు కూడా అనేక బాధలతో ఇబ్బందులతో హార్ట్ ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతున్నారు అలాంటి టైంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో చేయడం జరిగింది చాలా ఎక్సలెంట్ మాట నిజంగా కూడా ఇప్పుడు దాకా ఏ రాజకీయ నాయకుడు ఏ రాష్ట్రంలోనూ చేయలేనటువంటి ప్రజాపాలన ఆయన అందించడం జరిగింది వాళ్ళ పేదవాళ్ళందరికీ కూడా ఒక భరోసా ఉంది మన జగన్ ఉన్నాడు మనకు పర్వాలేదు ఎవరికన్నా పేదవాళ్ళు ఒంట్లో బాగపోతే హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతారు అన్నమాట ఇలా అలాంటిది వాళ్ళ పది లక్షలు కాదు ఇరవై లక్షల రూపాయలు అయినా సరే ఆయనే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఖర్చు పెట్టి పాతిక లక్షల రూపాయల దాకా కూడా ఆపరేషన్ చేయించి ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు ఎందుకంటే ఇవాళ నేను అందరికీ తెలుసు ఒక మూడున్నర సంవత్సరాల నుంచి రాజకీయాలకు దూరంగా ఉన్నాను కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల పార్టీ పరిస్థితుల వల్ల ఉండవలసి వచ్చింది ఉన్నాను కానీ ఎప్పుడు నేను బాధపడలేదు నేను పార్టీలకి దూరంగా ఉన్నా ప్రజలకు మాత్రం దగ్గరే ఉన్నాను ఎవరికి ఒంట్లో బాగోకపోయినా ఆ కార్యక్రమం కరోనా కానివ్వండి క్యాన్సర్ కానివ్వండి హార్ట్ ప్రాబ్లం కానివ్వండి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం అయినా సరే నేను సేవలు అందించుకుంటా నేను ఏదో నా జీవనాన్ని నేను గడుపుతూ ఉన్నాను అనమాట అదేవిధంగా రేపు కూడా ఏంటంటే ఒకవేళ నేను గారితో ఎలక్షన్స్లో తిరిగిన ఎవరికైనా ఒంట్లో అంటే నేను దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది ఎన్నికలకి దీనికి సంబంధం ఉండదు ఎందుకంటే అందులో నేను కొంచెం డెడికేటెడ్గా ఆ సేవలు అందించే కార్యక్రమంలో ప్రధానంగా ఈ రోజున ఏంటంటే రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి ఒకవైపున అసెంబ్లీకి ఒకవైపున పార్లమెంట్కి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇది రాష్ట్ర దేశ భవిష్యత్తుని నిర్దేశించేటువంటి ఐదు సంవత్సరాలు కాదు ఇది రాబోయే పాతిక సంవత్సరాలకి నిర్దేశించేటువంటి ఎన్నికలు ఇది అందు గురించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఎన్నిక కావాలి ఈ రాష్ట్రానికి మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కావాలి ఆయన అదేవిధంగా ఇదే విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఎక్కడ చూడనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేశారైనా చేస్తున్నారు రేపు పొద్దున్న మళ్ళా సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తారైనా గ్యారంటీగా ప్రజలందరూ ఓటర్లందరూ ఆ నమ్మకంతో ప్రధానంగా ఏంటంటే సంక్షేమం ఓటే అంటున్నారు అసలు చేసేవాడు ఏదో ఒకటి చేస్తారు చేయనోడు ఏది చేయడు చేయనోడికి ఏది ఇబ్బంది ఉండదు చేస్తున్నాడు కాబట్టి ఏంటంటే సంక్షేమం ఓటే చేశారు అభివృద్ధి కొద్ది చేశారంటున్నారు ఇవాళ అనేక రాష్ట్ర అనేక జిల్లాల్లో కనుక చూస్తే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగినాయి ఇప్పుడు కూడా జరిగినాయి అదేంటంటే మా పార్టీ ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్ళలేకపోయింది ఆ కార్యక్రమాలని అభివృద్ధి కార్యక్రమాల్ని దయించి నా కోరిక ఏంటంటే అందరినీ కూడా ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత రోజు రోజుకి కూడా మా యొక్క ప్రచారం కొంచెం ప్రజల్లోకి లోతుగా వెళ్ళడం అసలు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లో లోతుగా తీసుకెళ్తాం కొట్టి సత్య గారు నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నాకు ఫస్ట్ నుంచి ఏంటంటే బలుసులు గారు ఫస్ట్ నుంచి కూడా మా శ్రేయస్ కోరేటువంటి వ్యక్తి నాకు పది రోజుల నుంచి ఆయన టచ్లోనే ఉన్నారు మన గుండుమోగులు బలుసులు గారు అలాగే బలుసులు గారు అలాగే ఏంటంటే ఇంకా చాలామంది పెద్దలను తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అలాగే కొంతమంది నాయకులను కూడా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఇప్పుడు కామక సుందరం గారు కూడా పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ఈ కాన్సెన్సీ మీద అలాగే రూరల్ సీ మీద అలాగే రూరల్ మండలం మీద టౌన్ మీద పెంటపాటి మండలం మీద ఒక ఆయనకు ఆలోచన విధానం ఉంది దాని ప్రకారం కూడా మనం చేయవలసిన అవసరం ఉంది కొట్టిసా గారితో మిగతా విషయాలు కూడా నేను బలుశ్రీ గారిని మాట్లాడి ఎక్కడెక్కడ ఏం చేయాలి ఏంటి అనేటువంటిది ఎక్కడ ఏ వార్డులో ఎవరు రేపు పొద్దున్న ఎన్నికలకి మాకు ఉపయోగపడతారో ఎన్నికల ప్రచారం ఒకవైపు ఎన్నికల పోలింగ్ ఒకవైపు ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి బృహత్తర పథకాలను తెలియజేయడం వరకు తప్పనిసరిగా ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్తాకి పాంప్లెట్ ప్రోగ్రామ్ కానీ పోల్ మేనేజ్మెంట్ కానీ అన్నీ చేయడానికి డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తానని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశించారో ఆ మేరకు ఆ దానికి మించి చేస్తేనే మరి మాకు కూడా గుర్తింపు ఉంటుంది అది కూడా మేము ఆలోచించుకోవాలి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి ఎందుకంటే నాలుగైదు రోజుల నుంచి ఆయన కూడా ఉండటం ఈ బస్సులో ఉండటం ఆయన వచ్చి దగ్గరుండి పలకరించే విధానం చూస్తే నిజంగా కూడా మరి ఆశ్చర్యపోతారన్నమాట జగన్మోహన్ రెడ్డి గారిని టీవీలో చూడటం అసెంబ్లీలో చూడటం లేదా సెకండ్ హేట్లో చూస్తే వేరు బస్సులో ఆయనతో ట్రావెల్ చేసినప్పుడు కానీ ఆయన దగ్గర కలిసినప్పుడు కానీ ఆయన విధానం మాట్లాడే విధానం ఆయన పలకరించే విధానం అన్న అని అంటారు ప్రతి ఒక్కరిని కూడా అన్నా అన్నింటికి అది మంచి ఇండికేషన్ అన్నమాట పాలిటిక్స్లో సాధారణంగా అందరూ అనలేరు అది మంచి ఇండికేషన్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశించారో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు కష్టపడి కుట్టు సత్యనారాయణ గారి విజయం కోసం అలాగే పార్లమెంటు అభ్యర్థి ఆవిడ విజయం కోసం జగన్మోహన్ రెడ్డి గారి తిరిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేదాకా కూడా అందరం కష్టపడి అందరితో పాటు నేను ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను హోటల్ రేంజ్ ని తలపించే విధంగా మనతాడి మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవిఆర్ గ్రాండ్ ఏసీ లాడ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా మరియు నాన్ ఏసీ రూములు కలవు అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల నిర్మించబడిన మా వద్ద సింగిల్ బెడ్రూమ్ కస్టమర్ల వినోదం కోసం టీవీ సదుపాయం కలదు సాధారణంగా ఆహ్వానించే విశాలమైన గదులు అటాచ్డ్ వాష్ రూమ్స్ విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు லிஃப்ட் சதுபாயம் கலது ஏசி ரூம் சூட் ரூம்ஸ் கலعو அனிரகல ஃபங்க்ஷன்ஸ் பிரஸ் மீட்ஸ் கெதர் செமினாஸ் கான்ஃபரன்ஸ் மீட்ஸ் கி அனுபக செமி கான்ஃபரன்ஸ் கால் கலது மட்ரஸ் எம்விஆர் கிராண்ட் ஏசி லாக்ஸ் தர் டோர் காமட்சி கமர்ஷியல் காம்ப்ளெக்ஸ் நியர் வாஸ்வி கன்னிகா பரமேஸ்வரி டெம்பிள் தாடிபலிகுடம் ఆంధ్రప్రదేశ్. சமரதிஞ்சவல்லసిన நம்பர்ஸ் 90525553559996989848 எம்விஆர் கிராண்ட்ஸ் தோமி அனுபவம் சௌகரியవంతம் மற்றும் ஆனந்தபரிதம்.